హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇంతకుముందే ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట. అయితే నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది అని మా బాబు ఇలా రెడీ అమ్మా అని చెప్పారు. నేను మామూలుగా అయితే ఇట్లేం లూజ్ హెయిర్ అయితే వదిలేను. అయితే ఇది సరే బాగుంది కదా అని చెప్పేసి షార్ట్ వీడియో పెడితే చాలామంది బాగుంది హెయిర్ స్టైల్ బాగుంది ఎక్కడ చేయించారని అయితే ఒక కామెంట్ పెట్టారు. ఇది హెయిర్ స్టైల్ అంటే ఎక్కడ చేయించలేదండి, తిరుపతిలో 2 సంవత్సరాల కిందటైతే గుండు చేయించాము, మొక్కుబడి ఉండే, ఇంకా అదైతే కంప్లీట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి ఇంకా చిన్న చిన్న హెయిర్ అయితే వచ్చేస్తున్నాయి. నా హెయిర్ అయితే చాలా ఒత్తుగా అలాగే పొడవుగా ఉంటుంది, కానీ వైట్ హెయిర్ అయితే చాలా వచ్చేస్తుంది, అదే ప్రాబ్లము. ఇక్కడ చూసారా, అయితే హెయిర్ పెరగడం కూడా చాలా బాగా పెరుగుతుంది. చిన్నప్పుడు మా అక్క మా అక్కకి నాకు 9 సంవత్సరాలు డిఫరెంట్ ఉండేది. అప్పుడైతే మా అక్క మందారం ఆకులు అది కోసి మంచిగా రుబ్బి పెట్టేదన్నమాట. నేను ఇక్కడ 2 లాజిక్లు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకరేమో పొదుపు, ఒకరేమో దుబారా ఖర్చులు అనమాట. ఇద్దరికి నేనేం చేసా, 100 రూపాయలు 100 రూపాయలు ఇచ్చాను. ఈ రోజుకి మాత్రం వెజిటేబుల్ తెమ్మంటే నేను ఈరోజు సాంబార్ చేస్తా అని చెప్పాను పిల్లలిద్దరికి. ఒకటి దగ్గర 100, ఇంకొకటి దగ్గర సేమ్ 100 ఉంది. అయితే ఒకరు ఏం చేశారు, వీళ్ళు ఖర్చు ఎంత పెట్టారు, 30 రూపీసే పెట్టారు. ఒకరు ఏం చేశారు, 80 రూపాయలు 80 రూపీస్ పెట్టారనమాట. అయితే సేమ్ వెజిటేబుల్ తెచ్చారు. అది ఎలాగంటే ఒక పావు కిలోనే అన్ని రకాల వెజిటేబుల్ పావు కిలోలో తెచ్చారు. అదొకటి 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 సాంబార్కి సరిపోయింది ఈ రోజుకి. వీళ్ళకి ఎంత సేవ్ అయింది, పొదుపు అని రాశాను కదా, ఎంత సేవ్ అయింది, 70 రూపాయలు సేవ్ అయింది అనమాట, గుర్తుపెట్టుకోండి. అయితే సేమ్ మేఘన్ ఏం చేశాడు, ఇక్కడ మృదుల ఆలోచన ఏది పొదుపు విధంగా. మేఘన్ ఏం చేశాడు, అన్ని రకాలు పావు కిలో పావు కిలో తీసుకొచ్చాడు అనమాట. 4 రకాల 3 రకాలు పావు కిలో తెచ్చాడు. ఖర్చు ఎంత అయింది, 80 రూపాయలు 80 రూపీస్ అయింది. పొదుపు ఎంత వచ్చింది, 20 రూపీసే పొదుపు వచ్చిందనమాట. చూసారా, ఇప్పుడు ఇక్కడ డిఫరెంట్ ఎంత అనిపిస్తుందో నేను ఒక వేలో చెప్తున్నా, మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను 5000 ఇచ్చాను అనమాట. ఒకవేళ ఎగ్జాంపుల్ బట్టలకి అనేసి 2000 ఖర్చు పెట్టారు. సేవింగ్ ఎంత, 3000. ఈయన ఏ విధంగా ఆలోచిస్తాడు, పొదుపు విధంగా ఆలోచిస్తాడు. మేఘన్ ఏం చేస్తాడు, బట్టలు అంటే నేను సేమ్ ఇచ్చా 5000 పైన 5000 ఇచ్చాను అనుకోండి, ఈయన ఖర్చు పెట్టేసి 4000. ఎందుకంటే ఈయన స్టార్టింగ్ నుంచి ఖర్చులు ఎక్కువ పెడతా వచ్చిండు కదా, కాబట్టి ఇది ఆలోచించండి. మన ఇక్కడ సేవింగ్ ఎంత, 1000, చాలా తక్కువ వస్తుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి పోలిస్తే చూసారా. అయితే మన ఆలోచించే విధానం బట్టి చిన్న చిన్న విషయాల నుంచి స్టార్ట్ అవ్వాలండి. ఇక్కడ 20,000 ఉన్నాయనుకోండి, ఈయన ఆలోచన ఏంటి, సేవింగ్ ఆలోచన ఎక్కువ ఉందనుకో ఈయన మైండ్ ప్రకారం ఏం చేస్తాడు, ఈ 3000 కూడా కలిపేసుకొని ఏమని ఆలోచిస్తాడు, పొదుపు ఆలోచన కదా, కాబట్టి గోల్డ్ తీసేసుకుంటాడు. ఎగ్జాంపుల్ నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. అదే సేమ్ మేఘన్ అనుకోండి, ఈయన ఆలోచన ఎక్కువ సేవింగ్ ఏం లేదు కదా, ఎక్కువ దుబారు ఖర్చులు పెడతాడు అనమాట. కాబట్టి ఈయన స్టార్టింగ్ నుంచి కూడా ఈయన ఆలోచన ప్రకారం సేవింగ్ తక్కువ అనిపిస్తుంది. కాబట్టి ఈయన ఏం చేశాడు, ఖర్చులు పెట్టేసుకున్నాడు. రేపొద్దున ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకవేళ ఎగ్జాంపుల్ 20 20-30 థౌజండ్ మనం గోల్డ్ ఏదైనా కొన్నామనుకోండి, 5,000 10,000కి మనం అవసరానికి కుదబెట్టేసుకోవచ్చు. అదే మృదులకి ఏదైనా ప్రాబ్లం వస్తే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన దగ్గర సేఫ్టీగా ఏదో ఒక వస్తువు ఉంది. మేఘన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎవరి దగ్గరైనా అడగనైనా అడగాలి, ఇంకా వాళ్ళు ఇవ్వకపోతే ఇంకొకరి దగ్గర అడగాలి, వాళ్ళు ఇవ్వకపోతే ఇట్లా 10 మందిని అడుగుతా వెళ్ళాలి. మీకు ఈ విధానం అర్థమవుతుంది అనుకుంటా. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మన దగ్గర మనీ తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, మనం ఖర్చు పెట్టేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి రేపటి రోజు అనేది అనుకోవచ్చు, మనం ఈరోజు ఉంటాం రేపు పోతాము, ఇంత దానికి ఇంత ఎందుకు చెప్పాలి, ఇంత ఈ విధంగా ఎందుకు ఆలోచించాలి అంటే, అటు ఈజీగా పోతే పర్వాలేదండి, మంచాన పడితే చాలా ప్రాబ్లం అయ్యి ఏదైనా మనీ ప్రాబ్లమ్స్లో చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉండే మా పిల్లలకి, పెద్ద ఆయనకైతే అయిపోయింది, చిన్న ఆయనకి చూడండి రిజల్ట్ చూద్దాం. ఇది మా మేఘన్ గాడిది చూడండి, మంచిగా చదువుతాడంట మా మేఘను, వాళ్ళ టీచర్ చెప్తుందన్నమాట నాకు. చూసారా ఇక్కడ రిజల్ట్లో అన్ని మార్క్స్ని అన్నీ చూడండి. ఇక్కడ చూసారా హిందీ అంటే రైటింగ్ కూడా మరీ అంత బాగా అని చెప్పలేను, కానీ వాడి ఏజ్కి బాగా రాస్తున్నాడు అనుకుంటున్నా. ఇంకొంచెం రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలి. ఇది చూసారా మంచిగానే మార్క్స్ వచ్చినాయి అంట. ఇది చూడండి 100కి 90, వామ్మో. ఇది చూడండి. అయితే ఒక్కొక్కరు ఏమనుకుంటారంటే ఎక్కువ ఈమె పట్టించుకోరేమో పిల్లలు అని కూడా అనుకుంటారు. అట్లేం లేదండి, మా పిల్లలు యాక్టివ్గానే ఉంటారు ప్రతి విషయంలో, ఇంట్లో కానీ బయట కానీ చదువులో కానీ. వీళ్ళు ఏదన్నా ఆలోచించి ఏదన్నా చేయాలి అనుకోవడంలో కూడా ఆ విధంగా మా వారు సపోర్ట్ చేస్తారు, నేను సపోర్ట్ చేస్తామండి. అంటే వాళ్ళ వాళ్ళ చదువు ప్రకారం వాళ్ళు చదువుకుంటారు, తర్వాత ఏమన్నా చేస్తాము అని అడుగుతారు. ఇంకా మా ఆయన అయితే ఇంకా అడ్డేం చెప్పరు, ఇంకేమన్నా కావాలంటే తీసి తీసి అని నాకే చెప్తారు, కానీ ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెడతావు చేయనీలే అని అయితే అంటారు. ఇంకెక్కువ శాతం నేనే వద్దంటాను. చూసారా, అయితే మన ఆలోచనను బట్టి మనకి రేపటి ఎలా ఉంటుందో ప్లానింగ్ అవుతుంది అన్నమాట. మనం మంచిగా ఆలోచించి ప్రతిదీ కొంచెం పొదుపుగా ఆలోచించినాం అనుకోండి, రేపటి రోజు ఇబ్బందులు వచ్చినా కూడా కొంచెం మనకంటూ ఏదో ఒక ధైర్యం ఉంది, మనకంటూ ఏదో సపోర్ట్ ఉంది అనుకుంటాం. ఈరోజు రేపుల్లో ఎందుకంటే చిన్న ఫ్యామిలీలో ఎక్కువ, నేను ఉదాహరణ చెప్తున్నా, అందరికీ మదర్ ఫాదర్ ఇంకా మాకు సపోర్ట్ ఉండరు అని చాలామందికి తక్కువ, అవునా కాదా? అంటే ఇంతకుముందు జాయింట్ ఫ్యామిలీలో ఎంతగానో ఆలోచించేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అన్నీ చిన్న చిన్న ఫ్యామిలీలే కదా. ఇలా ఆలోచించినట్లయితే మనకి ఇంకా రేపటి రోజు ఒకరికి అడుక్కొని అవసరం ఉండదు. మనకంటూ ఒక ఏదో ఒకటి, ఒకవేళ లేదు అంటే తక్కువ తక్కువైనా పర్వాలేదు, ఒకేసారి ఇప్పుడు మన చేతిలో ఉంటే ఖర్చు అయిపోతుంది అనుకోండి, ఏదో ఒక దాని మీద మంత్ మంత్ కట్టేలాగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అయితే వీళ్ళ టీచర్ ఏం చెప్పిందంటే, అందరూ డ్రాయింగ్ వేశారంట, కానీ ఇంత బాగా అయితే ఎవరు వేయలేదంట. చూసారా, మొత్తం అందరు గ్రీన్ కలర్ వేశారంట, కానీ మేఘన్ అయితే అక్కడక్కడ డాట్స్ పెట్టిరంట. ముందుగానే మా పిల్లలకి ఏదైనా బొమ్మలు వేయడం, కలర్ వేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఎగ్జామ్లో ఊరుకుంటారా, వామ్మో మంచిగా వేశారు. అయితే ఇంతకుముందు చూపించిన అంత హెయిర్ స్టైల్ అంత కాదు, ఒరిజినల్ హెయిర్ స్టైల్ అయితే ఇదే. చూసారా, మీరు చెప్పండి ఒరిజినల్ హెయిర్ స్టైల్ బాగుందా, ఇంతకుముందు హెయిర్ స్టైల్ బాగుందా? నాకైతే కామెంట్ పెట్టండి. అలాగే నేను డైలీ ఇలాంటి వ్లాగ్స్ పెట్టి నా మాట నా ఆలోచన మీకు నచ్చుతుంటే నేను ఇది కంటిన్యూ చేస్తా. నిన్నైతే నేనేం చేశానంటే బ్రౌన్ రైస్తో వీడియో పెట్టా, బ్రౌన్ రైస్తో దోశ ప్రిపరేషన్, కానీ ఎవరు చూడట్లేదు, 100 పోయింది. చూసారా. Thank you for watching. Bye bye.